రావాలంటే క్రమశిక్షణ ఉండాలి, పద్ధతిగా నడుచుకోవడం. రెండు, కష్టపడే మనస్తత్వం ఉండాలి. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. అది గుర్తుపెట్టుకోండి, అండర్లైన్. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. నువ్వు మరింత పైకి వెళ్తావు, మరింత ఉన్నత స్థానానికి వెళ్తావు. దానికి కాస్త కాస్త కష్టపడాలి. అబ్దుల్ కలాం గారు కూడా చెప్పారు కదా, ఇష్టపడు, కష్టపడు, నష్టపడవు, పైకి వెళ్తావని. సో పై కేవలం పైకి పోవాలనే ఆలోచన ఉండితే సరిపోదు, దానికి కావలసిన శ్రమ ఉండాలి, దానికి కావలసిన శ్రద్ధ ఉండాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకోమని మనం అందరినీ కోరుతా ఉన్నాను. ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, రోబోటిక్స్ వస్తున్నాయి, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది, బయోటెక్నాలజీ వస్తుంది, అండ్ క్లీన్ ఎనర్జీ. ఇవన్నీ కూడా మన ముందు నాటికి సవాళ్ళు. Clean energy is the need of the hour. Pollution, దాని ప్రమాదం ప్రపంచం అంతా వాళ్ళు ఎదుర్కొంటుంది. దీని ఈ రంగాల్లో మనం ప్రావీణ్యత సంపాదించాలి. ఆ ప్రావీణ్యత సమాజం ముందుకు వెళ్లేందుకు ఉపయోగించాలి. These disciplines are among those which represent the next leap in human progress. All of you must develop into active pioneers in diverse domains. My dear youngsters and my dear students, if you are to take the potential which A I holds, for example, it has immense power to transform transportation, healthcare, agriculture and education. మన టెక్నాలజీని వ్యవసాయం కోసం ముఖ్యంగా ఉపయోగించాలి. ఎందుకంటే మన దేశం ఇప్పటికి కూడా యాభై ఎనిమిది శాతం మంది వ్యవసాయంపై ఆధారపడినారు. వ్యవసాయదారులు చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు. మిగతా వాళ్ళకి వచ్చినంత ప్రయోజనం వాళ్ళకి రావడం లేదు. అందుకని మనం మరింత మంచి పంటలు పండించాలి, మరి ఎక్కువగా ఉత్పత్తి చేయాలి. మరి ప్రోటీన్ ఉండే వాటిని పైన ఎక్కువగా దృష్టి పెట్టాలి. ప్రోటీన్ ఫుడ్ మనకి అందరికి కూడా అందించాల్సిన అవసరం అంతా ఉంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రంగంలో మీరందరూ కూడా ఈ స్టార్టప్స్ కానీ, ఈ ఇన్నోవేషన్ కానీ, అది వ్యవసాయ రంగం పైన ముఖ్యంగా ఎక్కువగా దృష్టి కేంద్రీకరించమని నేను కోరుతూ ఉన్నాను. Visualize building A I solutions in critical areas like health and agriculture, build technologies and solve Indian problems, whether it is in water management, renewable energy, traffic systems, or healthcare records. In doing so, you will become problem solvers for the humanity. మానవాళి ఎదుర్కొన్న సమస్యలకు సమాధానం కనుక్కునే దిశలో మన పరిశోధనలు ఉండాలి, మన అధ్యయనం కొనసాగాలి. అలాంటి పరిశోధనలతో మనం ముందుకు రావాల్సిన కా- బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని నేను మనవి చేస్తున్నాను. I'm pleased to know that Usharama College of Engineering and Technology fosters research and innovation and guide students to become responsible and enlightened global citizens.
I am certain that many of you will eventually become leaders in various walks of life, including entrepreneurship, civil society, research, education, science and technology, among others. While many of you may take the path of employment, I also urge you to consider the path of entrepreneurship. మీరు సొంతంగా మీ కాళ్ళపై నిలబడే చిన్న పరిశ్రమ కానీ, చిన్న వ్యాపారం కానీ తయారు చేసేదానిపై ఆలోచించండి, ఉద్యోగం కోసం కాదు. Our Prime Minister Narendra Bhai Modi has been able to build an excellent supportive ecosystem and is fast becoming global startup hub India. Today, this is much easier to dream of building your own company than it was earlier. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు సొంత కంపెనీ పెట్టుకుందామంటే బ్యాంకులు ముందుకు వస్తున్నాయి రుణాలు ఇచ్చేందుకు, అవకాశాలు మెండుగా ఉన్నాయి మనకి. అందుకని దానిపైన మీరందరూ కూడా దయచేసి విద్యార్థులు, యువకులు, మీరంతా భవిష్యత్తు మీది, మంచి ఆరోగ్యవంతమైన జీవన శైలి అలవాటు పరచుకోండి. ఉదయాన్నే ఆరు గంటలకు లేయాలి. Rise before the sunset and complete your work before sunrise and complete your work before the sunset. ఇది ముఖ్యం ఆరోగ్య సూత్రం. ఉదయం ఆరు గంటలకంతా నిద్రలేయడం, రాత్రిపూట త్వరగా పడుకోవడం. ఈ సెల్ ఫోన్లు దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తే cell phone will become hell phone. Cell cell అంటే మీకు తెలుసు, ఆ పోలీస్ స్టేషన్లో జైల్లో సెల్ వేస్తారని. ఈ సెల్ ఫోన్ ఎక్కువ వాడితే జరగబోయేది అదే, మన మైండ్ కూడా సెల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి సెల్ ఫోన్ ఎక్కువ వాడకండి, అవసరాన్ని మించి వాడకండి. నేను చూస్తూ ఉంటాను, పోయేవాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు రోడ్డు మీద బండ్ల మీద చెవుకు అంటించుకొని ఉంటారు. వెనక నుంచి ఏదో వచ్చి గుద్దినా వాళ్ళకేం తెలవదు, పైకి వెళ్ళిపోతారు మామూలుగా. ఇది మంచిది కాదు. అలాగే పిల్లలు కూడా సృజనాత్మక శక్తిని, సొంతంగా ఆలోచించే శక్తిని కోల్పోతున్నారు. ఏమైనా అడిగినా ఫోన్ చూస్తారు, గూగుల్. ఏమయ్యా మీ విజయవాడ నుంచి Usharama college ఎంత దూరం? గూగుల్. మీ తల్లిదండ్రుల పేరు ఏంది? గూగుల్. కొద్ది రోజులు పోతే మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూస్తారు. సొంతంగా ఆలోచించి గుర్తుపెట్టుకునే శక్తిని కోల్పోతున్నాం. టెక్నాలజీ అవసరమే, కానీ మానవ సృజనాత్మక శక్తి దాన్ని మించింది. దయచేసి ఆ సృజనాత్మక శక్తిని పిల్లల్లో పెంచే ప్రయత్నం చేయాలి. అందుకని నేను చెప్తుంటాను, విద్యా విధానం ముందు మాతృభాషలో మొదలవ్వాలి. మనం కూడా తెలుగులో మాట్లాడాలి. విద్య రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్, మెడిసిన్ కూడా మాతృభాషలో చెప్పబోతున్నారు. మోడీ గారు దానికి చొరవ తీసుకున్నాడు. దేశవ్యాప్తంగా పద్నాలుగు కాలేజీలు ఆల్రెడీ మాతృభాషలో సాంకేతిక పరిజ్ఞానం అందిస్తున్నారు. మీ అందరికీ ఆశ్చర్యం, రష్యా, జపాన్, ఫ్రాన్స్, చైనాలో మాతృభాషలో టెక్నాలజికల్ కోర్సులు బోధిస్తారు. ప్రపంచానికి వాళ్ళు అగ్రదేశాలుగా ఉన్నారు కదా, మనం ఎందుకు వెనకబడి ఉన్నాం? ఇంగ్లీషులో చదువుకున్నప్పటికి కూడా ఇంగ్లీష్ చదువుకోవడం తప్పులేదు, ముందు అమ్మ భాష నేర్చుకోవాలి. అమ్మ భాష కంటి చూపు లాంటిది.
ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కంటి చూపులు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. కంటి చూపు లేకపోతే నువ్వు రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏం రాదు. జుబాన్ అంటే నాలుగు నుంచి. అందువల్ల దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ భాషలో మాట్లాడాలి మనం. ఈ మమ్మీ డాడీ కల్చర్కి స్వస్తి పలకాలి. అమ్మా అని అమ్మని పిలవగలగాలి, నానా అని పిలవగలగాలి, తాతయ్య అని పిలవగలగాలి. అది అక్క, మరదల, బావ ఎంత మధురంగా ఉంటుంది. ఇంగ్లీష్లో పోయి అందరికి కనపడడం అంకుల్, అందరు అంకులే. ఆ భాష వేరు. కానీ మన భాషలో ఉన్న మధురత్వం మరి ఏ భాషలో కూడా లేదు. అందుకని దయచేసి తెలుగులో మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఉదయాన నేను ఇప్పుడే చెప్తున్నా పిల్లలకి, ఉదయాన్నే ఓ సార్ గుడ్ మార్నింగ్, తర్వాత గుడ్ ఆఫ్టర్నూన్, తర్వాత గుడ్ ఈవినింగ్, ఆ తర్వాత గుడ్ నైట్. అది గుడ్ నైట్ బ్యాడ్ నైట్ మనకు తెలియదు. ఈ అన్నింటి బదులు ఒకటే మార్గం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నమస్తే, నమస్కారం. నమస్కారం మన సంస్కారం. అందుకని అది అలవాటు చేసుకోండి. నేను రాజ్యసభలో కూడా చెప్పాను, ఈ గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లు పెట్టబాకండి అని. అది చాలా ఉన్న ఆంగ్లేయ బానిస ఆ పద్ధతులు వాటి అన్నింటినీ తొలగించేశాను నేను రాజ్యసభ చైర్మన్గా ఉండ ఉన్నప్పుడు. ఇరవై రెండు భాషల్లో మన భారతీయ భాషల్లో పార్లమెంట్లో మాట్లాడే అవకాశం కల్పించాం. అందువల్ల చాలామంది స్వేచ్ఛగా వాళ్ళ మనసులో చెప్పదలుచుకున్న అభిప్రాయాలు చెప్తూ ఉన్నారు. ముందు ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత బ్రదర్ టంగ్. బ్రదర్ టంగ్ అంటే మన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి, హిందీ, ఈ భాషల్లో నేర్చుకోవాలి ఏదైనా ఒకటి రెండవ భాషగా. మూడవది ఇంగ్లీష్ భాష. కొంతమంది అంటారు పైకి పోలేము సార్ అని. నేను ఆ మధ్య వరకు కూడా అడిగాడు, మీకు చెప్పింది బాగానే ఉన్నా సార్, ఇంగ్లీష్ చదువుకోకపోతే పైకి పోలేము సార్ అని. ఎవరు చెప్పారు నీకన్నా అని నేను చెప్పే అబ్బాయికి, నేను దేవుడితో ఈ మధ్య ఐఎస్డి చేసి మాట్లాడాను. అడిగాను ఆయన్ని, ఏమయ్యా నీ దగ్గర రావాలంటే ఇంగ్లీష్ మీడియం చదువుకో ఉండాలని. ఆయన చెప్పాడు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా ఫ్రీ పాసేజ్, దానికి ఏమి రిస్ట్రిక్షన్ లేదని. అంటే కుర్రాడు, సార్ మీరు సరదాగా చెప్తున్నారు అన్నాడు. అవును, నేను చెప్పాను సరదాగా. ఈ దేశ రాష్ట్రపతి ఒరియా మీడియంలో చదువుకుంది. ఇంతకుముందు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ హిందీ మీడియంలో చదువుకున్నాడు వాళ్ళ మాతృభాషలో. ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా ఎదిగిన Venkaiah Naidu పల్లెటూరు బడిలో తెలుగు మీడియంలో చదువుకున్నాను నేను. దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా చేరుకున్నాను మాతృభాషలో చదువుకొని. ఈ దేశానికి సుప్రీంకోర్టు సర్వోచ్చ న్యాయస్థానం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మన జిల్లా ఈ ప్రాంత వాస్తవ్యులు నూతలపాటి వెంకటరమణ గారు తెలుగు భాషలో చదువుకున్నానని చెప్పాడు ఆయన. సో చీఫ్ జస్టిస్, అలాగే మన ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అంతవరకు వెళ్ళాం కదా. మన ప్రధానమంత్రి ప్రపంచం మెచ్చే అంటే శక్తివంతుడైన ప్రధానమంత్రి నరేంద్ర భాయ్ మోదీ కాన్వెంట్ మొహం కూడా చూడాల, ఆయన వాళ్ళ మాతృభాష చదువుకున్నాడు, అంత స్థాయికి వెళ్ళాడు కదా. అందువల్ల ఇంగ్లీషు కొంతవరకు పరిగిస్తుంది కానీ దాంట్లో చదివితేనే పైకి పోతాం అనుకోవడం తప్పు. మనం సొంత ఆలోచనలు పెంచుకోవాలి. సొంత ఆలోచనలు పిల్లలు పెరిగేట్టుగా చూడాలంటే ముందు వాళ్ళు మాతృభాష చదువుకోవాలి. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి ఇప్పుడు స్కూల్లో అన్ని కాన్వెంట్ పెట్టేస్తారంతా, అంతా ఇంగ్లీష్ మీడియం.